దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా హస్బెండ్.
మీరు కూడా తీయండి.
దమ్ముంటే చెప్పండి దమ్ముంటే పట్టుకోరా హస్బెండ్. పట్టుకుంటే తీసేస్తా నీ బెండు. మళ్ళీ నా బుచ్చ నా పొరకేసి ఇరిగిపోయేదా కొడతానరా నేను ఇంట్లో వేసి, ఇరిగిపోయేదా కొడతానరా నేను ఇంట్లో వేసి, ఇరిగిపోయేదా కొడతానరా నేను ఇంట్లో వేసి. పట్టుకోరా పట్టుకోరా. ఏంది మామ మేకపిల్ల వెనకాల పరిగెత్తున్నావా?
దాని యజమాని పట్టుకుని అప్పగిస్తే 5,000 ఇస్తాననింది.
పట్టుకోరా దాన్ని. మామ పట్టుకునేనా మామ?
నేను పట్టుకుంటే వాళ్ళ యజమాని 5,000 ఇస్తారండి.
ఎవరు మామ తినే యజమానా?
వాళ్ళమ్మ.